హాయ్, హలో, నమస్తే, welcome to our channel Poojitha_. ఇవాళ వీడియోలోనైతే మనం చూడాలనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. తనుజ కళ్యాణ్ ఆ డ్యాన్స్ అట్లా యావర్తో చేసిన డ్యాన్స్ తనుజ కళ్యాణ్తో చూడాలనుకున్నా నేనైతే, కానీ యావర్తో చూడాల్సి వచ్చింది. తనుజ కళ్యాణ్ అలా డ్యాన్స్ వేస్తే చూడాలనిపించింది, కానీ యావర్తో వేయాల్సి వచ్చింది. తనుజ పర్మిషన్ లేకుండా యావర్ అలా చేయడం అయితే కరెక్ట్ అనిపించలేదు. తనుజ తర్వాత లైవ్లో కూడా చెప్పింది అట్లా చేయడం నాకు అంత నచ్చలేదని. కానీ తనుజ కళ్యాణ్ జంట క్యూట్, అంటే వాళ్ళది ఫ్రెండ్షిప్ అని వాళ్ళిద్దరికీ క్లారిటీగానే ఉన్నది. కొంచెం కళ్యాణ్కి ఇష్టం లాగానే ఉంది, తనుజ అయితే క్లారిటీగానే ఉంది ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అని. ఏదేమైనా మనం సీరియల్ చూస్తే ఎట్లా వాళ్ళిద్దరు ఒకటవ్వాలి, కలవాలి, వాళ్ళు పెళ్ళి చేసుకోవాలి అని ఎట్లా అనుకుంటామో, ఈ చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇట్లనే అనిపిస్తుంది. మనకైతే ఇట్లనే నాకైతే ఇట్లనే అనిపిస్తుంది. వాళ్ళిద్దరికి కళ్యాణ్ ప్రపోజ్ చేయాలి, తనూజ యాక్సెప్ట్ చేయాలి అని అయితే అనిపిస్తాయి. కానీ అవేమీ జరగవు కదా. కానీ తనుజ చాలా గ్రేట్ అసలు. నిజంగా అందరూ చెప్పినట్టు ఇంటికి ఒక పెద్ద దివ్య వాళ్ళ అమ్మ చెప్పినట్టే ఇంట్లో పెద్ద కూతురులాగా చాలా బాగా ట్రీట్ చేస్తుంది అసలు. డెమాన్ పవన్కి రీతుకైతే చాలా బాగా కూర్చోబెట్టి వాళ్ళ మంచి వెల్విషర్ లాగా చెప్పింది, బయట ఇట్లా పోర్ట్రే అవుతుందని. నాకు అదైతే చాలా బాగా జరిగింది. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తానికి తనుజ ముందుంటుంది. తనుజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లో ఉండాలని అయితే నాకుంటుంది. ఈరోజు లైవ్లోనైతే శోభా శెట్టి గారు వచ్చిర్రు. వచ్చి చాలా సరదాగా గడిపిరు. ఆమె కూడా ఈరోజు అందరూ కొంచెం రెడీ అయ్యి వెయిట్ చేసిర్రు, ఈరోజు ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని. కొంచెం లేట్గానే వచ్చింది శోభా శెట్టి గారు. చాలా సరదాగా గడిపిర్రు. ఇక్కడనైతే శోభా శెట్టిని నన్ను కంటెండర్గా సెలెక్ట్ చేసుకోమని అయితే రీతు ఒకటే బ్రతిమలాడింది. కానీ శోభా శెట్టి మాత్రం దివ్యని సెలెక్ట్ చేసుకుంది. సంజన గారు, రీతు చౌదరి అయితే చాలా బతిలాడిర్రు, కానీ శోభ అయితే దివ్యని సెలెక్ట్ చేసుకుంది. కానీ అక్కడ మ్యాథమెటిక్స్ కొంచెం టఫ్ అని నేను నీకు ఇవ్వలేదు రానని రీతుకు అయితే చెప్పింది. దివ్య, రీతు, శోభా శెట్టి ఆడిన గేమ్లో అయితే దివ్యానే విన్నర్ అయింది. ఇక్కడ శోభ కరెక్ట్గా ఆడలేదు అనిపించింది. ప్రేరణ, తనుజ ఎంత బాగా గేమ్ ఆడిర్రో అసలు. ఎంత తనుజ అయితే అసలు ఆమె ఎట్లా ఎంత టెన్షన్తో నేను గెలవాలి, గెలవాలి, గెలవాలి అని చాలా స్పీడ్గా ఆడింది. తనకన్నా స్పీడ్, కానీ లక్ పని చేయలేదు తనుజకి. ఇక్కడ శోభ కరెక్ట్ ఫస్ట్ కరెక్టే పెట్టింది, కానీ ఎందుకో డిలే. ఇంకా దివ్యకి లెగ్ బాగాలేదనో ఎట్లనో అయితే దివ్య అయిపోయిందని ఇది కరెక్ట్ పెట్టావా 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 అని అడిగి మరైతే డిలే చేసింది. శోభ కావాలనే అట్లా చేసింది. నేను ఒక కంటెండర్షిప్ ఇచ్చి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే చేసిందని అయితే నాకు అనిపించింది. ఇక్కడ నార్మల్గా అయితే శోభ గివప్ ఇచ్చే టైప్ కాదు, కానీ నాకు అక్కడ డిలే కరెక్ట్ ఫస్ట్ పెట్టడమే కరెక్టే పెట్టింది. ఒక్క నెంబర్తోనే మొత్తం మళ్ళీ ఆటంతా తారుమారు చేసింది. దివ్యాని గెలిపించాలని ఆడినట్టు అనిపించింది. ప్రేరణ ఎట్లా ఆడిందో శోభ అట్లా ఆడితే దివ్య ఆల్రెడీ ప్రాబ్లంలో ఉంది కాబట్టి విన్నర్ అయ్యేది కాదు. కానీ తనూజనే కరెక్ట్ ఆడలేదని ఇమాన్యుయల్ అనడం అయితే నాకు నచ్చలేదు. అసలు తనుజ అయితే ప్రేరణతో చాలా బాగా ఆడింది, లక్ పనిచేయలేదు అంతే. నాకు ఇమాన్యుయల్ అట్లా అనడం అయితే నచ్చలేదు. తనుజ చాలా బాగా గేమ్ ఆడింది, కానీ లక్ తన వైపు లేదు. ఏదైతే నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ do subscribe, comment చేయండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నమస్తే.